నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఏడవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లోని రిత్విక్ లేఅవుట్లోని వైఎస్ఆర్ సిటిజన్ రిసోర్స్ భవనం ప్రాంగణంలో ఇరవై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ సన్నపరెడ్డి వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగర వైసీపీ అధ్యక్షులు సన్నపరెడ్డి పెంచలరెడ్డి అధ్యక్షతన మహిళా దీవెన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి వేణుపాక విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నగర మేయర్ పొట్లూరి స్రవంతి జయవర్ధన్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
నేతృత్వంలో ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాల కాలంలో మహిళా సోదరులకి, మహిళా సోదరీమణులకి ఎంత పెద్దపీట వేసింది, స్త్రీల మహిళ సం సాధికారత లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎలా పనిచేసింది అన్నటువంటిది వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద ప్రత్యక్ష ప్రయోజన బదిలీ, నగదు బదిలీ కింద మా కొలీగ్ మస్తాన్ రావు గారు చెప్పినట్లుగా నూట మొత్తం నూట ఇరవై ఐదు ఎన్నిసార్లు మొత్తం నూట ఇరవై ఆరు సార్లు బటన్ నొక్కి రెండు రెండు దారిద్ర్య నిర్మూలన అన్నటువంటివి ప్రధానమైనటువంటి అంశాలు. దారిద్ర్య నిర్మూలన చేయాలంటే మహిళా సాధికారత, మహిళల్ని మహిళల సాధికారతని మనం చేయాలి. మనం వాలంటీర్ వ్యవస్థ కానీ ప్రభుత్వ సిబ్బంది మీ ఇంటికే వచ్చి అందిస్తున్నటువంటి సేవలు, రేషన్ సరుకుల పంపిణీ కానీ మిగతా అన్ని పథకాలు కానీ కిందటి మీరు కొనసాగాలనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, మేము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి అన్న రాజన్న రాజ్యాన్ని శాశ్వతంగా నిలిచిపోయేలా మనం చూసుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత మన అందరి మీద ఉన్నదన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. పరిపాలనా యంత్రాంగాన్ని మీ ముందుకు తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక అతి ముఖ్యమైనటువంటి అంశం, రెండు వేల ఇరవై నాలుగులో మనం ఎన్నికల్ని, సార్వత్రిక ఎన్నికల్ని ఎదుర్కొంటా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయేటటువంటి ఎన్నికలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో శాసనసభలో కానీ అటు పార్లమెంటులో కానీ ప్రతి ముగ్గురులో ఒకరు మహిళ, ప్రతి ముగ్గురులో ఒక మహిళ ఉంటారన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి.
మహిళా బిల్లులను ప్రవేశపెట్టి మహిళా సాధికారతకి ఒక నిర్వచనాన్ని ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే మహిళా బిల్లును ప్రవేశపెట్టాలి, మహిళలకి ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించాలి అన్నటువంటి లక్ష్యంతో పార్లమెంటులో పోరాటం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క ఘనత దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. మన పార్లమెంటులో ముప్పై ఒక్క పార్లమెంటు సభ్యులతో ఈ యొక్క గ ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి మనం మహిళా బిల్లుని సాధించుకున్నామన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రాబోయేటటువంటి ఎన్నికల్లో మన ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో అన్న ప్రభాకర్ రెడ్డి అన్నకి పార్లమెంటు సభ్యునిగా, పార్లమెంటు అభ్యర్థిగా నాకు మీ యొక్క సపోర్ట్ చేయాలని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నా. ఒక్క విషయం సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను కానీ ప్రభాకర్ రెడ్డి అన్న కానీ అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెల్లూరులో ఉన్నటువంటి నాయకులందరూ కూడా, అందరూ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ అందరూ ప్రతి ఒక్కరం కూడా చిత్తశుద్ధితో నెల్లూరు పార్లమెంట్లో ఉన్న పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్ని బాగా అభివృద్ధి చెందేలా, ఎక్కడా ఏ కొరత లేకుండా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఈ యొక్క జిల్లా అభివృద్ధి చెందేలా చూస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. లక్షల కోట్ల రూపాయల ప్రయోజనాలు చేకూర్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారిది. నా యొక్క స్వంత జిల్లా నెల్లూరులో బీవీ నగర్ ప్రాంతంలో ఈ యొక్క మహిళా దీవెన కార్యక్రమంలో పాలు పంచుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్త్రీల మహిళా ప్రగతికి అంకిత భావంతో పనిచేస్తుంది అన్న విషయాన్ని రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు, దేశంలోనే ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఆ మహిళా ప్రగతికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినంతగా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మరి ఏ ఇతర రాష్ట్రంలో కూడా చేయనంత ప్రయత్నం, కృషి సఫలీకృతంగా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
క్రమం తప్పకుండా ప్రతి పథకం కూడా క్రమం తప్పకుండా ఏ ఏ తేదీల్లో ఏదైతే జమ చేయాలనో ఆ అమౌంట్స్ను జమ చేస్తూ మహిళలకి ఆర్థిక స్వావలంబన స్వాతంత్రం కల్పించినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. మహిళా అభ్యుదయం ద్వారానే, మహిళల అభ్యుదయం ద్వారానే రాష్ట్ర ప్రగతి అన్నటువంటిది సాధించగలం. మహిళలు నిజంగా బాగుంటేనే మనం అన్ని రంగాల్లో కూడా, అది పారిశ్రామిక రంగం కావచ్చు, సేవా రంగం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, అన్ని రంగాల్లో మనం అభివృద్ధి అభివృద్ధి పదంలో నడవాలి అని అంటే మహిళా ప్రగతి, మహిళా సాధికారత అన్నటువంటిది ముఖ్యమన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మనం మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మన ఈ ఐదు సంవత్సరాల్లో మహిళలకు ఇచ్చినటువంటి పథకాలు ఏదైతే ఉన్నాయో అది అమ్మ ఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, వసతి దీవెన కావచ్చు, అన్ని పథకాలని కూడా క్రమం తప్పకుండా ఆయా తేదీల్లో మీ యొక్క ఖాతాల్లో జమ చేసినటువంటి ఘనత అంటే మహిళా ప్రగతి, మహిళా సాధికారత అన్నటువంటిది ముఖ్యమన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మనం మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మన ఈ ఐదు సంవత్సరాల్లో మహిళలకు ఇచ్చినటువంటి పథకాలు ఏదైతే ఉన్నాయో అది అమ్మ ఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, వసతి దీవెన కావచ్చు, అన్ని పథకాలని కూడా క్రమం తప్పకుండా ఆయా తేదీల్లో మీ యొక్క ఖాతాల్లో జమ చేసినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక నామినేటెడ్ పదవుల్లోకి వస్తే స్త్రీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి యాభై శాతం బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మహిళలకు ఇచ్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. మహిళా స్వయం సేవక బృందాలకు వస్తే అందుతున్నటువంటి వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు వారికి ఎనలేని మేలు చేకూరుస్తున్నాయన్నటువంటి విషయం మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నగదు ఇరవై తొమ్మిది రకాల నగదు బదిలీ పథకాల ద్వారా రాష్ట్ర సర్కారు సాయం అందిస్తున్నటువంటి ప్రజలు రెండున్నర లక్ష కోట్ల డబ్బులు అందుకుంటున్నారన్నటువంటి విషయం మనం గమనించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
ఆయన పుణ్యాన్ని నేను ఈరోజు రాజ్యసభ సభ్యుడిగా, ఒక బీసీ సభ్యుడిగా ఉన్నానంటే అది విజయసాయిరెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక నేను ఆయనకి చిన్ననాటి స్నేహితుడిని. ఆయన మనస్తత్వం గత యాభై సంవత్సరాలుగా తెలుసు. మాకు అరవై సంవత్సరాలు వచ్చింది, పదిహేను సంవత్సరాలు చిన్ననాటి నుంచి తెలుసు. ఆయన ఎంత వ్యక్తిత్వం గల అంటే ఒక మాట చెప్పితే తల తాకట్టు పెట్టైనా కూడా చేసి చేసేటువంటి వ్యక్తిత్వం గలటువంటి వ్యక్తి. అటువంటి విజయసాయిరెడ్డి గారిను అక్క చెల్లెలు మన జగనన్న ప్రతిసారి మన అక్క చెల్లెలకి చాలా ఉన్నతమైనటువంటి గౌరవం పార్టీలో కానీ పదవుల్లో కానీ నామినేటెడ్ పోస్టులు కానీ ఇచ్చేటువంటి పరిస్థితిలో మీరు జగనన్నకి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఈ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మేమంతా కూడా కలిసి అల్లూరు నియోజకవర్గం నుంచి, సర్వేపల్లి నియోజకవర్గం నుంచి పార్లమెంట్లో కా నెల్లూరు పార్లమెంటు కానీ ఇప్పటి వరకు ఏ పార్టీలో ఉన్నా కూడా ఒక విలువలతో ఉన్నటువంటి మేము అటువంటి వారు కూడా ఈరోజు ఇక్కడి నుంచి పోటీ చేయడం, మేమందరం కలిసికట్టుగా మన పార్టీ యొక్క నాయకుల సహకార సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని కానీ నెల్లూరు పార్లమెంటు స్థానంలో ఉండే అన్ని నియోజకవర్గాల అభివృద్ధికి కృషి చేయడానికి ఖచ్చితంగా అందరం కలిసి పనిచేస్తాం. మీ ఆశీస్సులు కావాలి. జగనన్న ఇప్పుడు దాకా నూట ఇరవై తొమ్మిది సార్లు బటన్ నొక్కి మహిళామ తల్లిలు బ్యాంక్ అకౌంట్ డైరెక్ట్గా డబ్బులు పంపించినటువంటి దాన్ని గుర్తుపెట్టుకొని మీరు రెండు సార్లు మాత్రమే బటన్ నొక్కితే చాలు. రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి రెండు సార్లే మనం బటన్ నొక్కి వాళ్ళని గెలిపించి జగనన్న రుణం తీసుకోవాల్సిన రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ.
ముఖ్యంగా మహిళల మీద నమ్మకంతో ఉన్నారు ఆయన. కారణం, మహిళల ఖాతాల్లో అన్ని పథకాలు కూడా వారి ద్వారానే వేశారు. మనకు మేలు చేసే ప్రభుత్వం, మేలు చేసే ముఖ్యమంత్రి కావాలన్నా పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించి చెప్పిన కార్యక్రమం ఒక్కటి కూడా చేయని చంద్రబాబు నాయుడు కావాలన్నా ఒక్కసారి మనస్ఫూర్తిగా మనసు విప్పి ఆలోచించాలని సోదరిమణులను ముఖ్యంగా కోరుకుంటూ ఉన్నాం. ఒకవేళ పొరపాటున కానీ చంద్రబాబు నాయుడు గాని అధికారంలోకి వస్తే మనకుండే పథకాల్లో సగం పథకాలు పోవడం ఖాయమని కూడా వాలంటరీ వ్యవస్థను తీసేస్తానన్నాడు. పథకాలు ఇన్నెందుకు ఇవ్వడం, పేదవాళ్ళకి ఎంత దోసి పెడుతున్నారని గత అనేక సార్లు సభల్లో మాట్లాడాడు. దోసిపెట్టడం ఏముంది, పేదవాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తే వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు అభివృద్ధిలోకి వస్తే దేశం అభివృద్ధి అవుద్ది, గ్రామాలు అభివృద్ధి అవుతాయి, మన జిల్లా రాష్ట్రం అభివృద్ధి అవుద్ది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు అసెంబ్లీకి నన్ను, పార్లమెంటుకి విజయసాయిరెడ్డి గారిని, మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మొన్న సుమారుగా మేము స్టేజ్ మీద ఉన్నాం సిద్ధం సభలో, ఒక పదిహేను లక్షల మంది అక్కడ ఉంటే అక్కడ అంతమంది అటెండ్ కావడం కూడా కాదు, ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా ఆ సంతోషం కనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ అద్భుతంగా ఉంది. సో అలాంటి రెస్పాన్స్ జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోయేంత వరకు కూడా జనాలు ఏ ఒక్కరు కదలలేదు, చప్పట్లు కొడుతూనే ఉన్నారు ఇంకా కూడా అక్కడ నిలబడి. సో అంతటి చరిష్మా, అంతటి గట్స్ ఉండే లీడర్ని మనం ఎక్కడ చూడం. సో అలాంటి నాయకుడిని మళ్ళా మనం సీఎం చేసుకోవాలి. ఎంత కక్కుర్తి పడుతున్నారో చూడండి. ఎలానైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పడాలని పెట్టాలని అన్ని అందరి దగ్గరికి కాళ్ళ ఏళ్ళ పడి వాళ్ళందరినీ కలుపుకోవడానికి ఈరోజు ప్రయత్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట, నేను నేను ఒక్కడిగానే ప్రజలతో ఉంటాను, ప్రజ నేను ఒక్కడినే పోటీ చేస్తాను, నాకు తెలంగాణ కూడా అవసరం లేదు, ఆంధ్రాలో మాత్రమే నేను పోటీ చేస్తాను. ఒక మాట అనుకుంటే ఆ మాట మీద నిలబడేటువంటి ఒకే ఒక వ్యక్తి లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన ప్రస్తుతం నెల్లూరు మీద చాలా కాన్సన్ట్రేషన్ పెట్టినారు. ఎందుకంటే ఇంతకుముందు ఒకరిని నమ్మారు, ఆయనకు అవకాశాలు చాలా ఇచ్చారు, వాళ్ళ కుటుంబం మొత్తానికి కూడా అవకాశాలు ఇచ్చారు. సో అది వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టం అనుకుంటాను. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్యుడికి టికెట్ ఇస్తామని చెప్పినప్పుడు దాన్ని ఇష్టపడక, అట్ట కాదు, వంద కోట్ల ఆస్తిపరుడి మీద మనం గెలవాలంటే కనీసం నాలుగైదు వందల కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళని పెట్టాలా అని ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యులే ఉండాలి రాజకీయాల్లో, ఏ సామాన్యుడైనా కూడా స్వతంత్రంగా మన దగ్గరికి రావాలి, మనవాడు గడప గడపకి వెళ్ళాలా, ప్రతి ఇంటికి వెళ్ళి పనిచేయాలన్న ఆలోచనతో సామాన్యులకి ఆయన టికెట్లు ఇస్తా ఉన్నారు. సో ఎంతమంది పోయినా ఆయన అనుకున్నటువంటి మాటని తప్పకుండా సామాన్యులకి టికెట్స్ ఇవ్వడం కానీ, అన్ని వర్గాల వారికి టికెట్స్ ఇవ్వడం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. మరి అట్లాంటి ఒక మంచి నాయకుడిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది.
ఆయన మన జిల్లా వాసి. రేపు ఆయన కానీ పార్లమెంట్లో మన జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తే మన జిల్లా అద్భుతంగా తయారయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు కాబట్టి అటు పరిశ్రమల వారీగా ఇంకా ఇతర ప్రయోజనాలు మన నగరానికి, నెల్లూరు జిల్లాకి చాలా మేలు జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మన ఇంటి ముందు రోడ్డు వేయడం జరుగుతుందంటే అది కేవలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మాత్రమే అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తుంది. ఈరోజు వార్డ్స్ కానీ గ్రామాలు కానీ అభి అన్నీ కూడా అభివృద్ధి బాటలో నడవడానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మనకి పార్లమెంట్ సభ్యులుగా విజయసాయిరెడ్డి గారు రావడం జరిగింది. విజయసాయిరెడ్డి గారు మంచి విజన్ ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా మంచి పారిశ్రామిక సత్స సంబంధాలు, మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. రాబోయే కాలంలో మన నెల్లూరు జిల్లాని మంచి పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి ఎంతో ఉపయోగపడతారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళల మీదే గట్టి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరం కూడా ఆశీర్వదించాలని తెలియజేస్తున్నాను.
మన నియోజకవర్గం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, మన పార్లమెంట్ సభ్యులైనటువంటి విజయసాయి రెడ్డి గారిని కూడా గెలిపించే బాధ్యత మన అందరి మీద ఉందని కూడా తెలియచేస్తూ.
జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది మన బిడ్డల చదువులకి. పేద వర్గాల వారు చదువుకునేటటువంటి మున్సిపాలిటీ బళ్ళన్నీ కూడా మనకు గతంలో తెలుసు అవి ఏ విధంగా ఉన్నాయో. కానీ ఈరోజు నాడు నేడు అనే పథకం కింద మామూలు ప్రైవేట్ కాన్వెంట్ల కంటే ధీటుగా ఎంతో సుందరంగా వాటిని తయారు చేయడం జరుగుతూ ఉంది. బాత్రూమ్స్ కానీ శానిటేషన్, అదేవిధంగా ప్రతి ఒక్క అంశాన్ని కూడా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు మన పిల్లలందరికీ కూడా యూనిఫారం ఇచ్చి, బూట్లు ఇచ్చి, ఒక మంచి వాతావరణాన్ని కల్పించి ఎవరికన్నా కూడా మనం తక్కువ కాదు అని చెప్పి పేద విద్యార్థులు అందరినీ కూడా సమ విద్యలో నిలబెట్టి ఈరోజు మన స్కూల్స్ నడుపుతున్నటువంటి విషయం మీకు తెలుసు. మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీ గతంలో ఐదు లక్షల రూపాయలే దానికి హద్దు ఏర్పరిచి చేస్తే, ఈ రోజు ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో ఏదైనా ఒక ఆపరేషన్ చేసుకోవాలని కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఎక్కడికన్నా వెళితే లక్షలతో కూడినటువంటి పని అవుతా ఉందని, అది కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల హద్దుతో ఈ రోజు పేద బడుగు వర్గాలకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా డబ్బు లేక హాస్పిటల్ వైద్యం అందక మనిషి చనిపోయాడు అని చెప్పి ఒక్క మాట కూడా వినపడకూడదు అనేటటువంటి కార్యక్రమంలో ఈరోజు అందరికీ కూడా మేలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా ఈరోజు ఆయన ఆశీస్సులతో మేము ముందు నిలబడినటువంటి శాసనసభ్యుడిగా శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా పార్లమెంటు సభకు రేపు పోటీ చేస్తున్నటువంటి శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని, ముగ్గురిని కూడా మీరు ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిందిగా మరి అందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కూడా కోరుతూ.